Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఉన్న వీసా లేని వారు ఎవరైతే ఉన్నారో, సో అదే కువైట్లో వీసా లేకుండా అక్రమంగా ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం పిచ్చ పిచ్చ హ్యాపీగా ఉన్నారండి. ఈ ఆమ్నెస్టీ న్యూస్ విన్న తర్వాత చాలామంది మెసేజ్లు మెసేజ్లు పెడతారు, ఫోన్లు చేస్తున్నారు నాకు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే బెగ్గింగ్. ఈ రమదాన్ టైంలో చాలామంది దానాలు చేస్తారు, ఎక్కువగా దాన దాన ధర్మాలు ఎక్కువ చేస్తారు కాబట్టి ఈ టైంలో కొందరు ప్రత్యేకంగా <laughs> విజిట్ వీసాలో వచ్చి బెగ్గింగ్ చేస్తుంటారు. అయితే బెగ్గింగ్ చేసేవారిని కొందరిని అరెస్ట్ చేశారు కువైట్లో. అయితే బెగ్గింగ్ చేయడం కువైట్లో ఈ బెగ్గింగ్ చేయడం అనేది కువైట్ యొక్క నాగరి నాగరికతకే అవమానం అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చిందండి. ఇందులో ఎవరైనా సరే బెగ్గింగ్ చేస్తూ కనపడితే కొన్ని హాట్ లైన్ నెంబర్స్ ఇచ్చారు. ఈ నెంబర్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయాలని చెప్ప చెప్పారనమాట. అయితే సిటిజన్స్కి, కువైట్ సిటిజన్ చెప్పారు, ఈ నెంబర్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయండి ఎవరు. నెక్స్ట్ కువైట్లో వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. సో మార్నింగ్ వెచ్చగాను ఈవినింగ్ వాతావరణం చల్లగా ఉంటుందంట. సో కువైట్లో కొంచెం వాతావరణ మార్పులు చెందుతుందన్నమాట. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే హజ్కి వెళ్ళేవారు హజ్ వీసాతో ఎటువంటి వ్యాపారాలు చేయకూడదు, వ్యాపారాలు చేస్తే అరెస్ట్ అవుతారు. మక్కా ముకర్రమ మదీనాలో జెండాలు కానీ బ్యానర్లు కానీ కట్టకూడదు, అటువంటి కూడా అరెస్ట్ చేస్తారు. నెక్స్ట్ సెక్యూరిటీ, హజ్లో సెక్యూరిటీ సిబ్బందితో గొడవలు పడకూడదు. నెక్స్ట్ నిరసనలు, ఎటువంటి నిరసనలు కూడా తెలపకూడదు హజ్ ఏరియాలో. తర్వాత ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ రూల్స్ అవేంటంటే చూడండి, మీరు లెఫ్ట్ టర్న్ కానీ రైట్ టర్న్ కానీ తీసుకునేటప్పుడు కానీ, డ్రైవ్ చేసేటప్పుడు లైన్ చేంజ్ చేసేటప్పుడు కానీ మస్ట్ అండ్ షుడ్గా సిగ్నల్ ఉపయోగించాలి. ఆ విధంగా సిగ్నల్ ఉపయోగించకపోతే అటువంటి వారికి నూట యాభై రియాల నుండి మూడు వందల రియాల వరకు ఫైన్ వేస్తారు. ఇది ట్రాఫిక్ వారు ట్రాఫిక్ ట్రాఫిక్ మురర్ వారు ఒక న్యూస్ అప్డేట్ చేశారు. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే కువైట్లో ఆమ్నెస్టీ పెట్టి పెట్టారు కదా, మళ్ళీ దుబాయ్లో కూడా ఆమ్నెస్టీ పెడతారని చెప్పి చాలామంది చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. అయితే ఇంతవరకు ఆమ్నెస్టీ అప్డేట్స్ ఏం రాలేదు. ఆల్రెడీ నాకు ఈ యూఏఈలో కూడా దుబాయ్ సైడు మంచి మంచి సోషల్ సోషల్ వర్క్ చేసే మిత్రులు కూడా నాకు తెలిసి ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఓకే, ఏమైనా అప్డేట్ వస్తే చెప్తాను. తర్వాత ఒక మిత్రుడు దుబాయ్కి విజిట్ వీసాలో వచ్చాడు. అతనికి అతను డక్టింగ్ ఫోర్మెన్ జాబ్ కోసం వెతుకుతున్నాడు. సో ఎవరి దగ్గర జాబ్ ఉంటే కొంచెం కామెంట్లో పెట్టండి, ఇది మన మన వల్ల సాయం మనం చేస్తాం అనమాట. నెక్స్ట్ దుబాయ్లో కొన్ని ఎయిర్లైన్స్ వారు రమదాన్ టైంలో ఎక్స్ట్రా లగేజ్ ఆఫర్ ఇస్తున్నారండి. Extra luggage offer. So ticket తీసుకున్నారా ఇండియా రావడానికి రమదాన్ టైంలో, చూసుకోండి, ఎక్స్ట్రా లగేజ్ ఆఫర్ ఉంది. సో తర్వాత ఎగ్జామ్ సెంటర్లో కాపీ కొట్టిన ఒక విద్యార్థికి ఎగ్జామ్ సెంటర్లో కాఫీ కొట్టిన ఒక విద్యార్థికి రెండు లక్షల దిరమ్స్ ఫైన్ వేశారంటండి. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్కి వెళ్ళేవారు లైసెన్స్ లేని ఏజెంట్ల ద్వారా వెళ్ళకండి, అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడతారు. సో లైసెన్స్ ఉన్న ఏజెంట్ల ద్వారా వెళ్ళాలి అని చెప్పి క్షేమంగా ఉంటుందని చెప్పి ఒక మిత్రుడు టిక్టాక్లో వీడియో పెట్టారు. ఈ వీడియో వస్తా వైరల్ అవుతుంది. నెక్స్ట్ మస్కట్లో అల్ అరబీ కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుందా? కొంచెం తెలియజేయండి. కొంత మిత్రులకి జాబ్స్ వచ్చాయండి ఈ కంపెనీలో. నెక్స్ట్ మూడు పర్సెంటేజ్ త్రీ పర్సెంటేజ్ ఓమనీస్కి శాలరీ అంటే ఆదాయం పెరిగిందంట ఓమన్లో. నెక్స్ట్ రమాదాన్ టైంలో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రమాదాన్ టైంలో తొందర తొందరగా ఇంటికి వెళ్ళాలనే కంగారులో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేశారు. బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే నివాస ఏరియాల్లో కన్స్ట్రక్షన్ పనులకు పనులకు పరిమితి విధించాలి. అంటే పలానా టైం నుండి పలానా టైం వరకు పరిమితి విధించాలని చెప్పి ఒక ప్రపోజల్ జారీ చేశారు. నెక్స్ట్ హౌస్ మేట్స్ ఎవరైతే ఉంటారో గృహ కార్మికులు, వీళ్ళ యొక్క ప్రొఫెషన్ పీరియడ్ త్రీ మంత్ నుండి సిక్స్ మంత్స్ వరకు పెంచాలి. అంటే మూడు నెలలలోపు కావాలంటే హౌస్ మేట్ ఉంచుకోవచ్చు, రిటర్న్ పంపేయచ్చు. ఆ హౌస్ మేట్ కూడా అధికారం ఉంటుంది రిటర్న్ వెళ్ళిపోవడానికి. సో ఈ పీరియడ్ని ఆరు నెలలకు పెంచాలని చెప్పి తెలియజేశారు. అంటే ఒక ఒక ప్రపోజల్ తీసుకొచ్చారనమాట. తర్వాత మసీద్ మసీద్ దగ్గర రాంగ్ పార్కింగ్ చేయకూడదని చెప్పి అధికారులు తెలియజేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఎంఓ ఎంఓఐ వారు తెలియజేశారు, మసీద్ దగ్గర రాంగ్ పార్కింగ్ చేయకూడదు. నెక్స్ట్ రమదాన్ టైంలో భిక్షాటన చే భిక్షాటన నిషేధించారు మనకి ఖతర్లో. ఆ భిక్షాటన అలా లేని లేదు, కాకపోతే రమదాన్ టైంలో చాలామంది దాన ధర్మాలు చేస్తారు కదా, విజిట్ వీసాలు వచ్చి మరి భిక్షాటన చేస్తారు, శాలరీలు తీసుకొని మరి భిక్షాటన చే భిక్షాటన చేస్తారనమాట. అందువల్ల అటువంటి భిక్షాటన ఎవరైనా చేస్తే హాట్ లైన్ నెంబర్ కాల్ చేయాలని చెప్పి ఆ సిటిజన్స్కి ఎక్స్పర్ట్స్ అందరికీ తెలియజేశారు గవర్నమెంట్ వారు. So next Qatar to Vijayawada flights ఉన్నాయా? ఖత్తర్ టు విజయవాడ ఫ్లైట్స్ ఉన్నాయా బ్రో? ఖత్తర్ టు విజయవాడ ఫ్లైట్స్ ఉన్నాయి. ఇండిగో ఎయిర్లైన్స్, ఇండియా ఎయిర్లైన్స్వి, Indian Airlines Qatar to Vijayawada flights ఉన్నాయి. సో మీరు టైమింగ్ చూసి బుక్ చేసుకోవచ్చు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. సో చాలా మిత్రులు ఏటైనా షేర్ మార్కెట్ రికమెండేషన్ చెప్పట్లేదు అడుగుతున్నారు. సో చెప్తాను బ్రో, సెబీ రూల్ ఆన్లైన్లో చెప్పకూడదు. అయితే నేను ఏ షేర్లు కొనుక్కున్నానో చెప్తాను. ఓకేనా, బాయ్.